కృష్ణా జిల్లా మచిలీపట్నం బందరు PKM కాలనీలో సమస్యలు తెలుసుకుంటూ ఇంటింటికి కరపత్రాలను పంపిణీ చేసిన జనసేన నేత వడ్డి గణేష్. స్థానిక మచిలీపట్నం 19వ డివిజన్లోని PKM కాలనీలో జనసేన పార్టీ నేత వడ్డి గణేష్ ఆధ్వర్యంలో ఇంటింటికి కరపత్రాలను పంపిణీ చేశారు. అనంతరం ఇంటింటికి తిరుగుతూ స్థానిక సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనసేనాని పవన్ కళ్యాణ్ ఆశయాలను, సిద్ధాంతాలను తీసుకుని వెళ్లే భాగంగా ఈ రోజు ఇంటింటికి కరపత్రాలను పంపిణీ చేశామని తెలిపారు. స్థానికంగా ఈ కాలనీలో చాలా సమస్యలు తమ దృష్టికి వచ్చాయని అన్నారు. కాలనీలో పవన్ కళ్యాణ్ ఆశయాలను, సిద్ధాంతాలను వివరించడం జరిగిందని తెలిపారు. అలాగే రాబోయే రోజులలో జనసేన ఆశయాలను ముందుకు తీసుకువెళ్లటానికి తన వంతు కృషి చేస్తామని తెలిపారు. అలాగే రాబోయే ఎన్నికలలో జనసేన పార్టీని బలపరచాలని PKM కాలనీలోని ప్రజలను కోరామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బబ్లు, ఈశ్వర్, భార్గవ్, సాయి, గోపయ్య, యశ్వంత్, సాయి, సాయి కిరణ్, రేహాన్, ఈశ్వర్ మరియు కొంతమంది జన సైనికులు పాల్గొన్నారు.
ఈరోజు మన మచిలీపట్నం నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి యొక్క పార్టీ ఎజెండాను తీసుకెళ్తూ గత 2 సంవత్సరాల నుంచి పైనుంచి కూడా ఎన్నో జనసేన పార్టీ సేవా కార్యక్రమాలు ప్రజలకు అందిస్తూ, అదేవిధంగా ఏదైతే పార్టీ ఎజెండా ఏడు సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో ప్రజల్లోకి తీసుకెళ్తూ డోర్ టు డోర్ పర్యటన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు మచిలీపట్నం స్థానిక మన మల్కాపట్నం సమీపంలో ఉన్నటువంటి PKM కాలనీలో ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక వర్గాన్ని దగ్గరికి వెళ్ళి ఈరోజు పార్టీ యొక్క సిద్ధాంతాలను తీసుకెళ్తూ పార్టీ యొక్క ఎజెండాను తెలియజేస్తూ ఇప్పుడున్న ప్రభుత్వంలో సమస్యలు తెలుసుకుంటూ ఈరోజు డోర్ టు డోర్ కార్యక్రమం దిగ్విజయంగా సాగుతూ జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు చాలా సమస్యలు అనమాట. ఫస్ట్ మనం ఇంటికి వెళ్తే ఒక రెండో డోరు మూడో డోరు పర్యటనకి వెళ్తే ఈరోజు వాళ్ళ పిల్లలు చదువుకోలేని పరిస్థితి. అంటే ఇప్పుడున్న గవర్నమెంట్ ఎటువంటి సౌకర్యాలు కల్పించలేనటువంటి పరిస్థితి. అంటే ఒక పేద బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కనీసం ఎటువంటి గవర్నమెంట్ ఎటువంటి హెల్ప్ కానీ సపోర్ట్ కానీ నిలబడలేని పరిస్థితి. ఎందుకంటే నేను అడిగా పిల్లలు ఏం చేస్తున్నారమ్మా అంటే స్కూల్ ఆపిచ్చేసాం మేము అంటే ఎందుకని అడిగితే ఒకటే చెప్పింది, గవర్నమెంట్ స్కూల్లో సరైన ఎక్విప్మెంట్ లేదు, అదేవిధంగా కేర్ఫుల్గా ఏదైతే ఎడ్యుకేషన్ అందిస్తున్నారో సరైన పద్ధతిలో అందట్లా, టీచర్స్ కానీ అక్కడ ఉన్న కేర్ఫుల్గా వాళ్ళని తీర్చిదిద్దట్లేదు. అదేవిధంగా మధ్యాహ్నం ఏదైతే భోజనం పథకం ఉందో చాలా దౌర్భాగ్యంగా ఇచ్చే పరిస్థితి. ఈరోజు మనం ఉన్నామంటే ఎట్లాంటి ఫుడ్ తింటున్నామని ఒకసారి ఆలోచించుకో. ఇప్పుడు అక్కడ ఉంది గవర్నమెంట్ ఎటువంటి పిల్లలకి ఎటువంటి ఫుడ్ పెట్టాలి అనే దానిలో ఇంత నిర్లక్ష్యంగా ఇంత దౌర్భాగ్యంగా ఉందంటే వైసీపీ గవర్నమెంట్ ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇప్పుడు వాళ్ళు అటువంటి సరైన సమయంలో ఇటువంటి ఎక్విప్మెంట్ లేక ఇటువంటి ఫుడ్ పెడతాం మూలాన ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్కి ఎలా పంపించమని చెప్పి చాలామంది అంటున్నారు. సో మేము జనసేన గవర్నమెంట్ రాగానే ఏ విధంగా వాళ్ళ బడుగు బలహీన వర్గాలు వాళ్ళ పిల్లల చదువులు కానీ వాళ్ళ భవిష్యత్తు ఏ విధంగా తీర్చిదిద్దాం ఒక అండగా నిలబడి వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకుంటూ చాలా సమస్యలు ఉన్నాయి వార్డులో. డ్రైనేజీ విషయం కానీ వాటర్ విషయం కానీ సరైన స్కీమ్స్ కూడా కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వక ఇచ్చేయే పనికిమాలిన స్కీములు, మళ్ళీ పనికొచ్చే స్కీములు ఉన్నాయి రెండు. యాక్చువల్గా ఏ గవర్నమెంట్ ఇచ్చినా పెన్షను రేషను కామను, అది వస్తుంది అందరికీ. అసలు డెవలప్మెంట్ ఏంటి, ఇటువంటి కుటుంబాలు ఇటువంటి పిల్లలు ఉన్నారు, వాళ్ళ యొక్క ఫ్యామిలీస్కి ఏ విధంగా గవర్నమెంట్ నిలబడాలని చెప్పి దానిలో నిర్లక్ష్యమైన పోయిన గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా చాలామంది స్టూడెంట్స్, బిజినెస్, జాబ్ అందరూ కష్టపడే వాళ్ళే. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వచ్చి నిలబడమంటే జనసేన పార్టీ కోసమే, పవన్ కళ్యాణ్ గారి కోసం, పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వం రావాలి, అందరూ బాగుండాలి, అదొక్కటే జనసేన పార్టీ యొక్క ఎజెండా. మీరు దృష్టిలో పెట్టుకుని ఒక్కసారి అవకాశం ఇచ్చి పవన్ కళ్యాణ్ గారు ఓటేసి గెలిపిస్తే అద్భుతంగా స్టేట్ని ముందుకు తీసుకెళ్దాం. నియోజకవర్గంలో సమస్యలు తీర్చుకునే అవకాశం కూడా భగవంతుడు మనస్ఫూర్తిగా ఇస్తాడు. మీ అందరికీ ఒక అవకాశం ఉన్నాయి, ఆయన గెలిపించండి. గెలిపించినాక గవర్నమెంట్ ఇంకా ఏ వేలో స్టేట్ ఏ వే డెవలప్మెంట్ వేలో వెళ్తుందో మీరు అందరూ కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి కూడా జనసేన పార్టీని తరపు నుంచి మచిలీపట్నం నియోజకవర్గంలో అద్భుతంగా రాబోయే రోజుల్లో ఇంకా ప్రజల్లోకి వెళ్ళి ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ఇంకా డెవలప్మెంట్ వేలో కూడా వార్డులందరినీ కూడా వార్డులో కూడా తీర్చిదిద్దడం జరుగుతూ ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక్కసారి అవకాశం 2024లో ఇంకా 2-3 నెలలు ఉన్నాయి ఎలక్షన్స్కి, ఒక్కసారి గుర్తుపెట్టుకుని అన్నయ్యకు ఓటేసి పవన్ కళ్యాణ్ గారిని గెలిపిస్తే అద్భుతంగా స్టేట్ని ముందుకు తీసుకెళ్లే వేలో అందరూ నిలబడతామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క తమ్ముళ్ళు కూడా బబ్లుకి కానీ, ఈశ్వర్ కానీ, భార్గవ్ కానీ, మన గోపయ్య అన్నకి కానీ, ప్రతి తమ్ముళ్ళు అందరికీ కూడా, ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, మా తమ్ముడికి అందరికీ కూడా పేరు పేరున జనసేన పార్టీ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ advance wish you happy new year, అదేవిధంగా అడ్వాన్స్ హ్యాపీ పొంగల్. రాబోయే రేపు నుంచి కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది కాబట్టి కొత్త ప్రభుత్వానికి 2024లో జనసేన ప్రభుత్వానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. అందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ ఇస్తూ అండగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మచిలీపట్నం నియోజకవర్గంలో కూడా ఇంకా అద్భుతంగా చేసుకెళ్లే విధంగా జనసేన పార్టీ అడుగులేస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై హింద్.